కాదే.
దేనికైనా తెగించి పనిచేసినారు. ఎవరైనా కేసీఆర్ గారు తెలంగాణ ప్రజల కోసం పోరాటం చేసిన వ్యక్తి. మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి. తెలంగాణ రాకముందు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాకముందు ఎట్లుండే తెలంగాణ? తెలంగాణ వచ్చిన తర్వాత ఇలా నీళ్లు తీసుకొచ్చాడు, ఇంటింటికి నల్లా నీళ్ళు ఇచ్చాడు, రైతులను బాగు చేశాడు, రైతు బంధు చేశాడు, రోడ్లు బాగు చేశాడు, గ్రామాలు బాగు చేశాడు, తండలను బాగు చేశాడు, పట్టణాలను బాగు చేసిన మహానుభావుడు ఆయన. ఆయనే ఆయన ఏ రాష్ట్రంలో తిరిగా కళ్యాణ లక్ష్మి ఇచ్చాడు, పెన్షన్ రెండు వందలు ఉంటే రెండు వేలు చేశాడు, ఎన్నో స్కీమ్స్ చేసి ప్రజలను ఆదుకున్న మహానుభావుడు. తెలంగాణ కోసం పోరాటం అతనికి నోటీస్
గౌరవ ఉద్యమ నేత తెలంగాణ గాంధీ గారికి, కేసీఆర్ గారికి
అలబెట్టి
ఏ అడ్డమైందా?
మరి ఈరోజు సిట్టు నోటీసులు ఇవ్వడం చాలా బాధాకరం.
అది.
ఎందుకంటే పద్నాలుగు సంవత్సరాలు అలుపెరగని పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి సిద్ధించిన తెలంగాణను పది సంవత్సరాల్లో ఒక బంగారు తెలంగాణగా చేస్తే అనేకమైన ఆరోపణలు చేస్తూ మరి కేసీఆర్ గారిని బదనాం చేయాలని, కేసీఆర్ పేరును మాపాలని మరి మీరు ప్రయత్నం చేస్తున్నారు. మరి దాన్ని ప్రజలు గమనిస్తున్నారు. ఈరోజు సిట్టు నోటీసులు ఇవ్వడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. గ్రామ గ్రామాన, గల్లీ గల్లీలో, జిల్లా జిల్లాలో మరి ప్రజలు రగిలిస్తే నీ ప్రభుత్వం ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి మీరు గమనించాలి. మరి కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా సురక్షంగా ఉండే ఈరోజు ఆగమాగం గందరగోళం మరి ఏం చేస్తున్నదో మీరు గమనించాలి. దయచేసి కేసీఆర్ గారికి ఇచ్చిన నోటీసులు వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.